Hey guys, welcome back to my channel VINNI VOLGAS. ఇది సింగపూర్లో డే ఫైవ్ వ్లాగ్ అనమాట. అండ్ ఏంటి కర్డ్ రైస్ చూపిస్తున్నారు మాకు అనుకుంటున్నారా? సో మేము బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తున్నాం అనమాట. సో ఆ బ్రేక్ఫాస్ట్లో ఫస్ట్ కర్డ్ తీసుకొచ్చి పెట్టేశాడు. అండ్ పాపడు, పికిల్, అవి ఉప్పు మిరపకాయలు అంటారు కదా అవి. కర్డ్ రైస్ చాలా బాగుంది. అండ్ పూరి వచ్చేసరికి లేట్ అయిపోయింది. నాకు కొంచెం ఆకలేసి కొంచెం కర్డ్ రైస్ కూడా తినేసాను. ఇందులో ఇంకొకటి ఏంటంటే పూరి మన సైడ్ కొంచెం ఏమంటారు అక్కడక్కడ పూరీలో ఇచ్చే కర్రీ ఇంత థిక్నెస్ ఉంటుంది కదా, సో అన్ని ప్లేసుల్లో దొరకదు ఈ థిక్నెస్ అదనమాట. అండ్ ఇంక బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఒక చిన్న కప్ కా టీ తాగాను, not coffee. Of course నేను కాఫీ కూడా తాగుతా, బట్ టీ ఆర్డర్ ఇచ్చుకున్నాను అనమాట. అండ్ వీళ్ళ రెస్టారెంట్ ఇదనమాట. ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా వెళ్తే డెఫినెట్లీ ఇక్కడ వీళ్ళ ప్యూర్ వెజ్ని ట్రై ట్రై చేయండి. అండ్ యా ఇక్కడ చూసారు అని అంటే అసలు ఎండ ఆల్మోస్ట్ అదిరిపోతుంది కదా. సో ఈ పాప చూడండి సైకిల్లో వెళ్తుంది. అండ్ ఇండియన్ అంటే ఈ ఏరియాలో మొత్తం ఆల్మోస్ట్ మనకి కొన్ని ఫుడ్స్ బాగానే ఉంటాయన్నమాట. Little India. So ఆ లిటిల్ ఇండియాలో ఏంటి అంటే ఇండియన్కి సంబంధించిన రెస్టారెంట్స్ అవన్నీ ఉంటాయి అదనమాట. అండ్ <laughs> చూసారుగా దారుణంగా ఉంది ఎండ అసలు. అండ్ వీళ్ళైతే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేస్తారండి బాబు.
ఇంకా.
అదేనండి తాగడం, తాగడం మీన్స్ డ్రింక్ చేయడం అనమాట. సో ఇంకా కొంచెం రూమ్లో రెస్ట్ తీసుకొని ఎండకి వెళ్ళలేక ఈవినింగ్ అలా స్టార్ట్ అయ్యాము. సో ఇదెందుకు తీసాను అని అంటే అక్కడ కూడా లైక్ అరటి ఆకులతో గెలలు బాగానే ఉన్నాయండి, అమ్ముతున్నారు, అందుకని తీసాను నేను. అండ్ ఇదిగో ఇక్కడ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కోకోనట్ మనోడు ఇట్లా హోల్ పెట్టియడము, అందుకని అది తీసుకున్నాను చిన్న వీడియో బయట. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు మొత్తం షాపింగ్ డే అన్నమాట. షాపింగ్ డే అని చెప్పచ్చు. అండ్ ఈవెన్ ఎందుకు నేను చూపించానంటే ఆవిడ ఆ ఏజ్లో కూడా లైక్ సోలోగా తన వర్క్స్ తను చేసుకుంటుంది. సో క్రేజీ అనిపించింది అండ్ గ్రేట్ అనిపించింది. సో అందుకని తీసాను అనమాట. గ్రేటే కదా అది. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి రోడ్డు మన సైడ్ ఏముంది, అట్లీస్ట్ ఆగండి బ్రో కొంచెం అని చెప్పినా కానీ ఆగరు. ఇక్కడ ఏంటిదంటే రోడ్డు క్రాసింగ్ ఉంటుంది. సో మనకి ఒకసారి మీరు కూడా చూడండి.
<chuckles> అదే అండి. ఇక్కడికి మనకి ఏంటిదంటే డిఫరెన్స్ ఇదే అనమాట. కొంచెం మన సైడ్ కూడా ఇట్లా సెట్ అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది నాకైతే. సో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. యాక్చువల్లీ వీళ్ళందరూ రోడ్ క్రాస్ చేయాలి. రోడ్ క్రాస్ చేయాలి అని అంటే సిగ్నల్ దగ్గర మనకి గ్రీన్ వస్తుంది. సో గ్రీన్ వచ్చిన తర్వాత వెహికల్స్ అన్నీ ఆగిపోతాయి. వెహికల్స్ ఆగినప్పుడు మనం వీళ్ళందరూ రోడ్ క్రాస్ చేస్తారు. సో మన సైడ్ కూడా ఈ సిస్టమాటిక్ వస్తే ఎంత బాగుండో కదా. సో నాకులాగా మీరు ఇలా ఎక్స్పెక్ట్ చేస్తే కామెంట్ చేయండి అదనమాట. సో ఇక్కడ చూసారా, సో ఇంకా రోడ్ క్రాస్ చేస్తున్నారు కాబట్టి వెహికల్స్ మొత్తం ఆగిపోయినాయి. <chuckles> నేను అదే అంటాను, ఏదన్నా రోడ్ క్రాస్ చేసేటప్పుడు ఇక్కడ కొంచెం ప్లేస్ ఇయ్యండిరా బాబు అన్నా కానీ అస్సలు నో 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 అన్నట్టు దూసుకొని వెళ్ళిపోతారు. సో కొన్ని అంతే అండి, <chuckles> అవి ఇంకా మారాలి అంతే. అండ్ ఇంక ఇక్కడి నుంచి లోపల చెప్పా కదా ఈరోజు మొత్తం షాపింగ్ డే అని చెప్పేసి పెట్టుకున్నా. అండ్ సరదాగా చూద్దామని చెప్పేసి వీళ్ళ మా వీళ్ళ స్టోర్స్ అనమాట, లైక్ ఫుడ్ స్టోర్స్. వీడెంత క్యూట్ ఉన్నాడో కదా. అండ్ ఇక్కడ అంతా స్పోర్ట్స్ వేర్కి సంబంధించినవి, లైక్. అండ్ మీరు అక్కడ కలర్స్ కూడా చూసారు అంటే ఆల్మోస్ట్ రెడ్ ఉన్నాయి. Okay, red with sky blue colour. So వీళ్ళు వచ్చేసి ఇక్కడ మన జీవీకేలో ఎలాగైతే ఉంటారో లైక్ ఏమంటారు మేకప్ కిట్స్ అవి మనకి చెప్తుంటారు కదా, సో వాళ్ళనమాట. అండ్ ఇక్కడి నుంచి మీరు ఇంకా చూసారు అని అంటే ఆల్మోస్ట్ ఒక స్ట్రీట్లో మనకి సైడ్ మొత్తం చూసారు అని అంటే ఫుడ్ స్టోర్స్ అండ్ మధ్యలో పెట్టున్నారు వీళ్ళు. చాలా అంటే చాలా క్రేజీ అనిపించింది <chuckles> అనమాట. అండ్ ఇది యాపిల్ స్టోర్. సో నేను ప్రస్తుతానికైతే యాపిల్ ఫోన్ అయితే తీసుకోలే కానీ స్టోర్ని మటుకు తీసాను అనమాట. <chuckles> సో ఆల్రెడీ మన దగ్గర ఐఫోన్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ ఉంది కాబట్టి సో సరిపోతుంది, ఇంక అంతకు మించి ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా అవసరం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి టెడ్డీ బేర్తో చక్కగా చాక్లెట్స్, I mean కొంచెం ఫుడ్ని ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడి నుంచి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చినప్పుడు నాకు ఈ ఇది చూసినప్పుడు మన పీవీఆర్ దగ్గర ఇంతకుముందు ఉండే క్రా అంటే అటు నుంచి ఇటు బిల్డింగ్లోకి షిఫ్ట్ అవ్వనీకి. బట్ ఇక్కడ ఏంటంటే రోడ్ మీద కూడా ఉంది, ఈవెన్ మన మాసబ్ ట్యాంక్లో కూడా ఉంది. బట్ మాసబ్ ట్యాంక్లో ఉన్న వ్యూకి ఇక్కడ వ్యూకి డిఫరెన్స్ చూడండి ఎంత బాగుందో. మెయింటెనెన్స్ అనమాట. మెయింటెనెన్స్, వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ కల్చర్, వాళ్ళ రూల్స్ అవన్నీ అన్నమాట.
సో ఇంకా ఇక్కడి నుంచి చూ ఏ వాళ్ళ ఫుడ్ లైక్ మనమైతే టేస్ట్ చేయలేము. సో నేను అందుకనే అసలు ఫుడ్డే ఎక్కువ టేస్ట్ చేయలేదన్నమాట. అమ్మ బాబాయ్, ఆ ఫుడ్ ఎలా ఉంటుందో ఏమో నాకైతే తెలియదు, కానీ మేమైతే అస్సలు టేస్ట్ చేయలేదు. అండ్ యా ఇక్కడ ఇది ఇది ఒక మాల్. సో ఈ మాల్లోకి మేము వెళ్ళలేదు, ఎందుకంటే ఇందులో ఇక్కడికి వెళ్తే ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్కి ఏమంటారు టైం సరిపోదన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది ఏంటా స్టోన్స్ అని చెప్పేసి అనుకున్నా కానీ ట్విస్ట్ ఏంటిదంటే అది మాలే అంట. సో మాల్ మీద అట్లా స్టోన్స్తో ఎంత బాగా డిజైన్ చేశారో కదా, క్రేజీ అంటే క్రేజీ ఉండే. ఇక్కడ ఎవడో పెద్దన్న స్మోక్ చేస్తున్నాడు. అండ్ యా ఇంక అంతే అనమాట. చూడండి ట్రాఫిక్ జాము మన సైడ్లానే మ్యాక్సిమం తక్కువ ఇటు సైడ్ ఉండడము. అండ్ చూసారు కదా ఆల్మోస్ట్ కార్కి కార్కి ఎంత డిస్టెన్స్ ఉందో. సో మే అలా కనుక డిస్టెన్స్ మెయింటైన్ చేసి మనం కూడా వెళ్తే ఏ కార్కి ఏ డ్యామేజ్ అవ్వదు, ఈవెన్ ఏ బైక్కి ఏ డ్యామేజ్ అవ్వదు. సో అది ఇంకా మనం నేర్చుకునే దానిలో ఉంటుంది, మనకెవడూ చెప్పడు, మనం ఆటోమేటిక్గా అది నేర్చుకోవాలి. అండ్ ఇది ఇన్స్టాలో నేను చూసాను, ఏదో డైలాగ్ చెప్తూ మనోడు దాన్ని ఏమంటారు గట్టిగా పిండుతాడనమాట. పిండినప్పుడు అరే ఇందులో నుంచి ఏదో స్మెల్ వస్తుంది అండ్ ఇది మనం యూస్ చేసే షాంపూ బ్రో అని అనేదో డైలాగ్ ఉంది కదా, సో వాటికి సంబంధించింది నేను ఇన్స్టాలో చూసా. బట్ లైవ్లో ఇది ఈ ప్లాంట్స్ దగ్గర అలా కూర్చున్నప్పుడు చాలా అంటే చాలా బాగుండే స్మెల్. అండ్ యా ఇక్కడ ఏదో లైటింగ్ అయితే వేశారు. నేను ఎందుకు తీసా అంటే ఇది అంత వేస్తారేమో లైటింగ్ అనుకున్నాను, బట్ అంతా అయితే వేయలేదు వాళ్ళు. ఓన్లీ పైన ఏవైతే ఫ్లవర్స్ చూసారు కదా, ఫ్లవర్స్లా డిజైన్ చేసి కమ్ స్టోన్స్ పెట్టారనమాట. సో ఆ ఫ్లవర్స్ <laughs> చాలా బాగా అనిపించి ఒక చిన్న వీడియో షార్ట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే కొన్ని అక్కడక్కడ అంటే తీసుకున్నాను షాపింగ్, బట్ నేను షాపింగ్ చేసే టైంలో వీడియో షూట్ అయితే తీయలేదు, ఎందుకంటే చెప్పా కదా అక్కడ ఫోకస్ పెట్టాలి అని అంటే ఇది ఆఫ్ చేయాలి, లేదనంటే ఇంకా రెండు కన్ఫ్యూజ్ అయిపోతాం. సో షాపింగ్ టైంలో నేను కంప్లీట్లీ మొబైల్ బంద్ చేసి మరి పీస్ఫుల్గా షాపింగ్ చేసుకున్నాను అనమాట. ఈవెన్ నేను ఫోన్ నా గింబల్ ఒకటి మిస్ అయిపోయింది, అది ఏమైందో నాకు తెలియలేదు, కానీ ఇక్కడ ఒకటి తీసుకున్నాను మొబైల్కి సంబంధించి. అండ్ ఇదంతా కూడా ఇంకా ఆల్మోస్ట్ మీరు చూస్తున్నట్టుగానే లైక్ తెలిసిపోతుంది కదా, ఇంకా ఆల్మోస్ట్ ఫుల్ స్టోర్స్ అనమాట అది.
ఇవన్నీ వచ్చి మనకి twenty to twenty four carats ఉంటాయి కదా, బట్ ఇక్కడ ఏంటి అంటే సిక్స్టీన్ ఎయిటీన్ ఉంటాయి అన్నమాట. సో యాక్చువల్లీ వీళ్ళు ఎక్కువ సిల్వర్ ఐటమ్స్ ప్రిఫర్ చేస్తున్నారు, గోల్డ్ చాలా తక్కువ యూస్ చేయడం. సిల్వర్ ఐటమ్స్కి సంబంధించిన స్టోర్ అన్నమాట. అండ్ నేను ఇందులో కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను మీకు నేను. యా, ఇవి మొత్తం ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజర్ట్స్ ఉంటాయి కదా, మనం డిజర్ట్స్ ఫుడ్ తర్వాత ఎలా తీసుకుంటామో అట్లా అనమాట. అవును, ఏమంటారు వాటికి సంబంధించిన చాక్లెట్ ఫ్లేవర్స్ వాటెవర్. నేను డిజర్ట్స్లో తిన్నది లైక్ వెన్నెలా చాక్లెట్ అండ్ స్ట్రాబెర్రీతో తిన్నాను. మన బిస్కెట్స్లో అలా పెట్టిస్తారు కదా, సో ఫ్లేవర్స్ చాలా బాగుండే. అండ్ ఇది వచ్చేసి రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు అది కేఫ్ అనమాట. బా పెడితే మటుకు నేను <laughs> ఎలా పెడదామని ఫిక్స్ అయ్యాను, బట్ ఓకే టైం ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ, బట్ అఫ్కోర్స్ మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ చూసారా అసలు మొత్తం కంప్లీట్ వైటిష్లో మనోడు ఎట్లా పెట్టాడంటే కొంచెం చాలా బాగా అనిపించింది. అండ్ లోపలికి వెళ్ళలే. అండ్ అదే ఇంకా టైం సెట్ అవ్వదేమో షాపింగ్కి అని చెప్పేసి మేము అంతగా ఎక్కువ షాప్స్లో తీసుకోలేదు. ఇంక ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఆల్మోస్ట్ వీళ్ళ రెస్టారెంట్సే అనమాట. చూసారా బాయిలర్ కోడ్స్ కోడ్ నేను పెట్టిన పేరు. హే నేను జస్ట్ అంటే నేను మామూలుగా ఏమంటారు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి పేరు పెట్టి కొంచెం కామెడీ లేకపోతే ఎట్లా డే ఎండ్ అవ్వదు కదా. నేను పెట్టిన పేరు వాళ్ళకి నా వద్దులేండి. అయ్యో అయ్యో, ట్రైన్లో వెళ్తున్న ప్రతిసారి ఈవెన్ వాళ్ళు ఫుల్ పీక్స్లో వైడిష్ ఉంటారనమాట అది. సో ఇంక ఇక్కడ ఏదో డిఫరెంట్ కైండ్ ఆఫ్ బాబోయ్ ఏవో ఫుడ్ పెట్టారు. అండ్ ఇది బబుల్ టీ అంట, నేను ఇన్స్టాలో చూసా, బట్ డైరెక్ట్ లైవ్లో ట్రై చేశాను. ఆసమ్ ఉంది, బట్ మనమైతే తీసుకోలేమనిపించింది. ఫుల్ చిల్ అవుట్ ఉందన్నమాట, కోల్డ్ కాఫీ టైప్ ఉంది. అండ్ ఇవన్నీ జ్యూస్ సెక్షన్ అనమాట. సో నేను ఆల్రెడీ కోల్డ్ కాఫీ తీసేసుకున్నాను కదా, ఇంకా అదేం తీసుకుంటాంలే అని చెప్పేసి, అదే sorry bubble tea. And finally అయితే మేము Bugis అనమాట. ఏ ఈ ప్లేస్కి అయితే ఈరోజు వెళ్ళి షాపింగ్ చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో వెళ్ళే ప్రాసెస్లో ఇక్కడ నేను తీసుకున్న వీడియో చూసారా. అసలు రోడ్డు క్రాస్ అయ్యేంతవరకు ఏ వెహికల్ కలగ కదలదు. ఈవెన్ ఇక్కడే కాదు, మనం I mean నేను చెప్పినట్టుగానే ఇంక్లూడింగ్ నెదర్లాండ్లో అయినా సరే, ఈవెన్ ప్యారిస్కి కూడా వెళ్ళాను కాబట్టి ప్యారిస్లో కూడా ఆల్మోస్ట్ ఇట్లానే ఉంటుంది. అండ్ అదనమాట. చెప్పా కదా ఇంకా షాపింగ్ చేసేటప్పుడు ఇంకే వీడియో తీసుకోలే. ఇంకా ఫైనల్ అయితే రెస్టారెంట్కి వచ్చేసేసి ఫుడ్ చేస్తున్నాము నైట్. సో అట్లా క్యూబ్స్ వేసాడు మనోడు గ్లాస్లోనే. బట్ ఇంకా చిల్లిగా తాగుదామని చెప్పేసి అది అంత చిల్లి లేదు, ఐస్ క్యూబ్స్తో తాగితే బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాము. ఇది వచ్చేసి మన ఏమంటారు సోడా టైప్ అంటారు కదా, లైక్ ఏదో పేరు మర్చిపోయాను. అండ్ ఆర్డర్ పెట్టిన ఫుడ్ ఇదనమాట. సో చక్కగా ఫుడ్ని ఎంజాయ్ చేసి మొజెంటోస్లో ఫ్లేవర్స్ అనమాట, గ్రీన్ది. యా అది తాగాము. అండ్ ఇలా ఫుడ్ని అయితే మేము ఆర్డర్ పెట్టుకొని తినేసినాం అనమాట. సో గాయస్, ఇంకెవరైనా కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. అండ్ అలాగే ఏ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and comment. And ఇలాంటి వీడియోస్తో ఇంకొన్ని వీడియో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఇంకొద్ది రోజుల్లో ఇంకొంచెం ఇంకొంచెం డిఫరెంట్ కంటెంట్స్తో మీ ముందుకైతే నేను రావడానికి రెడీగా ఉన్నాను. సో నాకైతే మీ సపోర్ట్ కావాలి, మీ యొక్క సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను ఆర్డర్ చేసుకుంది ఫిష్ బిర్యానీ. సో ఇక్కడ ఫిష్ బిర్యానీ ఇంతలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయాలి. అండ్ ఫైనలీ పాంప్లెంట్ అనమాట. ఇది నేను ఎప్పుడూ తినలేదు. మన సైడ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, one K G fifteen hundred eighteen hundred అట్లా ఉంటుంది అనుకుంటా. అండ్ ఒక్కటి సింగిల్గా ఆర్డర్ పెట్టుకున్నాను, ఎట్లుంటుందా అని చెప్పి. క్రేజీ అంటే క్రేజీ ఉంటుండే అదనమాట. సో ఇలా చక్కగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఫైనల్లీ అసలు నేను ఏం షాపింగ్ చేసుకున్నాను ఏంటి అన్నది మీకు ఇంకో వీడియోలో ఫైనల్లీ చూపిస్తా. Until then bye, take care everyone.